అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో మంగళవారం అర్ధరాత్రి నుంచి తెల్లవారు జాము వరకు భారీ వర్షం కురిసింది. ఎనిమిది పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావడంతో ముంపు కాలనీలు జలమయమయ్యాయి. పాయింట్ వర్షపు నీటితో పాటు కొండపై నుంచి వరదనీరు పోటెత్తడంతో డ్రైనేజీలు పొంగిపొర్లాయి. లక్ష్మీబజార్లోని ప్రధాన రహదారి వాగును తలపించింది. అనేక వాణిజ్య సముదాయాలతో పాటు ఇళ్లలోకి నీరు చేరి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కొలిమి వీధి, రామస్వామి వీధి, పాత ఈసేవా ఏరియాలు దాదాపు ఏడు గంటలపాటు ముంపుకు గురయ్యాయి.
కమిషనర్ కూడా ఫోన్ చేసి.